Breaking news, Telangana cabinet భేటీ కొనసాగుతుంది. CM Revanth Reddy అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా చర్యలు ఇక చర్చలు కూడా జరుపుతోంది. తాజా సమాచారం ప్రకారం జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరపాలని నిర్ణయించడం జరిగింది. ఇక వైస్ ఛాన్సలర్ల నియామకంపై కూడా చర్చ జరుగుతోంది. Telangana Cabinet భేటీ కొనసాగుతుంది. CM Revanth Reddy అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా చర్చలు జరుపుతోంది. తాజా సమాచారం ప్రకారం జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరపాలని నిర్ణయించడం జరిగింది. ఇక వైస్ ఛాన్సలర్ల నియామకంపై కూడా చర్చ జరుగుతోంది. CM Revanth Reddy అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా చర్చలు జరుపుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, దీనికి సంబంధించి ఇప్పుడు జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరపాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, మొత్తానికి కేబినెట్ సమావేశం రెండు నెలల తర్వాత మూడు గంటలకు ప్రారంభం కావడం జరిగింది. సచివాలయంలో ఈసీ అనుమతి, కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేక అనుమతి ద్వారా ఈ సమావేశం తీసుకోవడం జరిగింది. రా తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా మూడు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నిక నోటిఫికేషన్ అంటే ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో కేబినెట్ నిర్ణయాలన్నీ కూడా బయటికి చెప్పడానికి కానీ ప్రభావితం చేసే విధంగా ఉంటే వాటిని వివరించడానికి కానీ సాధ్యం కాదని చెప్పేసి ఈసీ చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చల్లో ప్రధానంగా జూన్ రెండుకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తన పూర్తవుతున్న నేపథ్యంలో ఒకటి పది సంవత్సరాల సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలి రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి చెప్పింది. ఈ వేడుకలకు సంబంధించినటువంటి సమావేశంలో ఆ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకత్వాన్ని పార్టీ పరంగా కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్య నేతలను కూడా ఈవెన్ ఇన్వైట్ చేయాలని చెప్పేసి ఒకటి నిర్ణయించారు. మరోవైపు ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు అన్నింటిలో కూడా ప్రభుత్వ ఎక్కడ కూడా దశాబ్ది ఉత్సవాలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని సూచించే విధంగా దేశవ్యాప్తంగా చర్చ జరిగే విధంగా ఉండాలని చెప్పేసి కూడా భావించినట్టు తెలుస్తుంది. దీనికి ప్రత్యేకంగా సాంస్కృతిక శాఖకు ప్రత్యేక బాధ్యతలు కూడా అప్పచెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక రెండోది దీనికి సంబంధించిన దాంట్లో ఇదే సందర్భంలో విద్యాశాఖకు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రధానంగా చర్చకు జరగబోతా ఉన్నాయి. విద్యాశాఖకు సంబంధించిన దాంట్లో జూన్ మొదటి వారంలో పాఠశాలలు ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యం, అకాడమీ ప్రారంభమవుతున్న నేపథ్యం కాబట్టి ఈ అకాడమీ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యలు, అదేవిధంగా ప్రైవేటు స్కూళ్ళల్లో ఫీజుల నియంత్రణకు సంబంధించినటువంటి మా fee fee regulatory commission monitoring కమిటీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా యాక్టివేట్ చేసి ఫీజులకు సంబంధించిన అంశంపైన కూడా దృష్టి సారించాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. మరోవైపు వీసీల నియామకం రేపు రేపటి నుంచి చాలామంది వీసీలకి రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలకు సంబంధించిన వీసీలందరూ కూడా సమ పదవీ కాలం ముగుస్తున్న నేపథ్యంలో సెర్చ్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా కొత్త వీసీల నియామకం కూడా చేపట్టాలని చెప్పేసి కూడా భావిస్తా ఉన్నారు. ఇక వీటితో పాటు తెల మరోవైపు చాలా కీలకమైనటువంటి అంశం రైతులకు సంబంధించినటువంటి అంశం, రైతుల దగ్గర ఉన్నటువంటి వడ్లను కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి. ఎందుకంటే అక్కడక్కడ వర్షాల ద్వారా చాలా మంది కళ్ళల్లో ఉన్నటువంటి రైతులందరూ వడ్లన్నీ కూడా రైతుల వడ్లన్నీ కూడా పూర్తిగా నానిపోయి చాలా ఘోరంగా పరిస్థితులు మారినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరు కూడా అధైర్యపడకుండా ప్రభుత్వం నిర్ణయ నిర్ధారించినటువంటి ధరకి వడ్లన్నీ కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా ఒక ఆదేశాలు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. మరోవైపు రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకునేందుకు కావాల్సినటువంటి మార్గదర్శకాలు కూడా కొన్ని తీసుకోబోతుంది. ప్రధానంగా భూముల ధరలు పెంపుకు సంబంధించిన అంశం కీలకంగా తీసుకోబోతుంది. అక్కడ అక్కడక్కడ సాధారణ ధరలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కూడా స్టాంపు డ్యూటీని పెంచుకొని రెవెన్యూ మార్గాలను పెంచుకున్నటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్టుగా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇలా వీటితో పాటు నీటిపారుదల శాఖకు సంబంధించిన అంశాలు, మరో ఇతర అంశాలన్నింటి కూడా కూలంకషంగా చర్చించి రాష్ట్ర కేబినెట్ ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. Sunitha.
Right Raju, thank you.